ప్రవీణ్ పగడాల గారి అది గవర్నమెంట్ యాక్సిడెంట్ అంటుంది, కానీ అది హత్య అని చెప్పేసి క్రైస్తవులు అందరూ భావిస్తున్నారు. ఆ విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి సమాధానం గవర్నమెంట్ నుంచి రాలేదు. అసలు క్రైస్తవులు అనేది ఐక్యత లేనందుకే ఇవన్నీ జరుగుతున్నాయి అని చెప్పేసి నా ఒపీనియన్. క్రైస్తవులు అందరూ ఒకటై ఉంటే చాలా అంటే చాలా బెనిఫిట్స్ కానివ్వండి, దాడులు కానివ్వండి, ప్రతి సమస్యకు ఎదుర్కొనే శక్తిని మనకు వస్తుంది అని చెప్పేసి నేను బలంగా అయితే నేను నమ్ముతున్నా. ప్రతి క్రైస్తవుడు ఒక ఐక్యతగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే క్రైస్తవుల దగ్గర లేనిదే యూనిటీ. ఆ యూనిటీ అనేది కంపల్సరీ కావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు, మీరు రాజకీయాలకు దూరంగా ఉంటే మిమ్మల్ని అణచివేస్తారు, మిమ్మల్ని చంపేస్తారు, మీ యొక్క చరిత్ర లేకుండా చేస్తారు అని చెప్పేసి గతంలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అది ఏ వర్గానికైనా కానివ్వండి ఆయన ఒపీనియన్ అని చెప్పిండు. దయచేసి క్రైస్తవులందరూ రాజకీయంగా ఎదగాలని ఆశిస్తున్నాను. ఏ డినామినేషన్ అన్నా ఉండనియండి, ఏ దైవజనుడైనా ఉండ, క్యాథలికా, రోమనా, ఏదైనా ఉండనియండి, క్రీస్తు యేసునందు మనమందరం ఒక్కటై ఉండాలి, ఒక్కటై జీవించాలి. ప్రతి ఒక్కరు క్రీస్తు శరీరములోనే ఉన్నాము మనమందరము. కులము అనేది పక్కన పెట్టి మనం ఎలాగైనా కానివ్వండి క్రీస్తు కొరకు జీవించాలి. ఈ ఉద్దేశంతోనే అద్దంకి రంజిత్ ఓఫ్రీ గారు గత ఒక 10 సంవత్సరాల కిందనే ఇండియా ప్రజాబంధు పార్టీని ఇదే ముందు జాగ్రత్తతోని స్థాపించిండు. క్రైస్తవుల పక్షాన ఉన్నది IBP, దాని short form Indian Prajabandhu party. ఇంకొక పార్టీ వచ్చేసి కేఏ పాల్ గారిది. వీళ్ళిద్దరూ క్రైస్తవులు, క్రైస్తవుల పార్టీ. కానీ కేఏ పాల్ దైవజనుడు కూడా చాలా పెద్ద ఆయన, మంచి ఆలోచన పనుడు, చాలా బాగా మాట్లాడే చాతుర్యం గలవాడు. అది ఆయన పైన దేవుని చిత్తం ఏందో అది మనకైతే తెలియదు. అలాగే ఇప్పుడు అద్దంకి దయాకర్ గారు, రంజిత్ ఓఫ్రీ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇండియా ప్రజాబంధు పార్టీ అని చెప్పేసి స్థాపించినారు. అది మొత్తం ఇండియాలో ఉండాలి, ప్రతి కాన్స్టిట్యున్సీలో పోటీ చేయాలని చెప్పేసి ఆయన ఉద్దేశంతో అది పెట్టినారు. కానీ ఆయనకు సపోర్ట్ లేక, పలుకుబడి అనేది లేక, పే బ్యాక్ సొసైటీ లేక క్రైస్తవులలో ఐక్యత లేక ప్రతి ఒక్కరు బాధపడుతున్నప్పుడు నేనున్నాను అని చెప్పేసి అంబేద్కరిజం గురించి చెబుతూ, కాన్సీరామ్ గురించి చెబుతూ, మన రాజ్యాంగాన్ని ఎలా కాపాడుకోవాలో, ఎలా ఉండాలో, ఎలా బతకాలో అని చెప్పేసి చెబుతున్న దైవజనుడు ప్లస్ ఒక రాజకీయ విశ్లేషకుడు అనొచ్చు. దయచేసి india praja bandu partyతోని మనం అందరం ఏకమైదాం. అది క్రైస్తవుల పార్టీ, క్రైస్తవుల పక్షాన మనం ఉందాము ఎప్పుడైనా కానివ్వండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా india praja bandu party గురించి సెర్చ్ చేయండి. వాళ్ళది ఒక ఛానల్ ఉంది, యథార్థవాది టీవీ ఛానల్ అని చెప్పేసి ఉంది. రంజిత్ ఓఫ్రీ గారి ఛానల్ ఉంది. అందులో కార్యకర్తలు లేక, ఉన్న కార్యకర్తలు ఆన్లైన్లో లేక అట్లాంటి కూడా బాధలు ఎదుర్కొంటున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా india praja bandu partyతోని టైఅప్ అయి ఉండాలని నేను కోరుచున్నా. మీరు సెర్చ్ చేయండి. సెర్చ్ చేసి అవును మనము రంజిత్ ఓఫ్రీ గారి పక్షాన నిలబడదాము, ఈయన దేవుని పక్షాన ఉన్నాడు అని మీకు నమ్మకం వస్తేనే మీ గళము విప్పండి. దయచేసి ప్రతి ఒక్కరూ india praja bandu party support చేద్దాం. అలాగే మరియు ఏదైతే ఇప్పుడు జహీరాబాద్ కాన్స్టిట్యున్సీలో మార్క్ బాబు అని చెప్పేసి యథార్థవాది టీవీ ఛానల్ ఉంటాడు అన్న, ఆయన ఆల్రెడీ కన్సల్టెడ్ ఎంపీ. ఆయన గెలవాలని ఉద్దేశంతో కన్నా మనం కూడా పోటీ చేస్తే మనకు వీళ్ళు పోటీ చేస్తున్నారన్న భయము ప్రజలలో రావాలి, మతోన్మాదులలో రావాలన్న ఉద్దేశంతో అన్న పోటీ చేసినారు. అలాగే మరి రంజిత్ ఓఫ్రీ గారు కూడా ఏదైతే పార్టీ పెట్టినారో వీళ్ళకి కూడా ఒక పార్టీ ఉంది, వీరపక్షాన కూడా ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు అన్న భయం పుట్టించాలన్న ఉద్దేశంతోనే అన్నగారు కూడా పార్టీ పెట్టారు. మనం ముందు కార్యాచరణ ఏది చేయాలో, ఎట్లా చేయాలో అవన్నీ మనం ముందు ముందు చూసుకుందాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా india praja bandu partyని సపోర్ట్ చేద్దాం, కలిసి ఉందాం, అంబేద్కరిస్టులమై ఉందాం. క్రీస్తు రక్తంలో మనం అందరం ఒకటే. దయచేసి ప్రతి ఒక్కరు కూడా india praja bandu partyని టైఅప్ అయి ఉందాం. క్రిస్టియానిటీలో ఎదుర్కొంటున్న బాధలు చాలా ఉన్నాయి. వాటి గురించి పోరాటం చేసేటోళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఏకమై మనం కలిసి ఉందామని ప్రార్థిస్తున్నాను. Thank you. India praja bandu partyని support చేద్దాం.
గుట్ట గుట్ట.